Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు ప్రకాశం డిస్టిక్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. దీనిలో అయితే రెండు రకాలైన పోస్టులు అయితే విడుదల చేశారు. ప్రభుత్వ వైద్య కళాశాలలోను, ప్రకాశం జిల్లాలోను, ఒంగోలులోని ఈ నోటిఫికేషన్ అయితే ఒకటైతే విడుదల చేశారు. ఇంకొక నోటిఫికేషన్ చూసుకుంటే కనుక ఇది జిల్లా వైద్య ఆరోగ్య శాఖ వారి కార్యాలయం నుండి ఇది ఆరోగ్య మిత్ర పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫస్ట్ మొదటగా మనం ఆరోగ్య మిత్ర పోస్టులు అయితే ఎన్ని పోస్టులు ఉన్నాయో చూసుకుందాము. ఇక ప్రకాశం జిల్లాలోని డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్ నందు ఖాళీలుగా ఉన్న ఆరోగ్య మిత్ర పోస్టులు అయితే మొత్తం 17 పోస్టులు అయితే ఉన్నాయి. మరియు టీమ్ లీడ్ పోస్టులు అయితే 2 ఉన్నాయి. అవుట్సోర్సింగ్ పద్ధతిలో నియమించుటకైతే ఈ నోటిఫికేషన్ ద్వారా 29/12/2023 నుండి 6/1/2024 అంటే డిసెంబర్ 29వ తారీఖు నుండి జనవరి 6వ తారీఖు 2024 వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక అన్ని పబ్లిక్ హాలిడేస్ మినహాయింపుతో దాంతో సంబంధించిన అప్లికేషన్ నమూనాకు మరియు నివాస ధృవీకరణ నమూనాకు పత్రాలు ప్రభుత్వ జిల్లా వెబ్సైట్ నందు prakasam.ap.gov.in నందు పొందుపరచబడినవి. అర్హులైన అభ్యర్థి నుండి పూర్తి చేసిన అప్లికేషన్లోని అంటే డిసెంబర్ 29, 2023 నుంచి జనవరి 6, 2024 వరకు అన్ని పబ్లిక్ హాలిడేస్ మినహాయింపు సాయంత్రం 5 గంటల లోపు స్వయంగా కానీ లేదా రిజిస్టర్ పోస్టు కానీ లేదా జిల్లా సమన్వయకర్త డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కార్యాలయంలోని ఓల్డ్ రిమ్స్ హాస్పిటల్ ఒంగోలు నందు పూర్తి దరఖాస్తుతో పాటు ధృవపత్రాలు నకలు జతపరిచి సమర్పించవలసిందిగా తెలియజేయడమైంది. పై గడువును తర్వాత అప్లికేషన్ ఎట్టి పరిస్థితుల్లో అయితే స్వీకరించబడవు. ఫ్రెండ్స్, ఇది ఆరోగ్య మిత్రకు సంబంధించిన ఇది. ఫ్రెండ్స్, దీనికి మీరు అప్లై చేసుకోవాలంటే కనుక ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఆ PDF ఫార్మెట్ను డౌన్లోడ్ చేసుకొని దానిలో బయోడేటా, అదేవిధంగా మీ ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ని జిరాక్స్ అయితే అటాచ్ చేసి ఇక్కడ జిల్లా కార్యాలయంలోనికి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ వారి కార్యాలయంలోకి అయితే ప్రకాశం జిల్లా నుండి మీరు పంపించవలసి ఉంటుంది. ఇంకొక పోస్టు చూసుకుంటే కనుక ప్రభుత్వ వైద్య కళాశాలలోని ప్రకాశం జిల్లాలో ఒంగోలు. ఇది director of the medical education Andhra Pradesh Vijayawada మరియు శ్రీయుత ప్రకాశం జిల్లా కలెక్టర్ మరియు జిల్లా మెజిస్ట్రేట్ ఒంగోలు వారి ఆదేశాల మేరకు ప్రభుత్వ వైద్య కళాశాలలో ఒంగోలులోని ప్రభుత్వ సర్వజన సమగ్ర వైద్యశాలలోని ఒంగోలు ప్రభుత్వ వైద్య కళాశాల, మార్కాపురం ప్రభుత్వ సర్వజన సమగ్ర వైద్యశాల, మార్కాపురంలోని ప్రభుత్వ నర్సింగ్ కళాశాలలోని ఒంగోలు మరియు ప్రభుత్వ నర్సింగ్ నియామకాలకైతే ఒంగోలు నందు వివిధ పోస్టులు కాంట్రాక్ట్ పద్ధతిలోని మరియు అవుట్సోర్సింగ్ పద్ధతుల ద్వారా నియమించబడుతున్నాయి. అదేవిధంగా ఈ అర్హత కలిగిన అభ్యర్థుల నుండి కోరడమైంది. జిల్లా వెబ్సైట్ నందు అనగా దరఖాస్తును డౌన్లోడ్ చేసుకుని సర్టిఫికేషన్ 6 అంటే జనవరి 6, 2024 సాయంత్రం 5 గంటలలోపు వ్యక్తిగతంగా లేదా రిజిస్టర్ పోస్టు ద్వారా ప్రభుత్వ వైద్య కళాశాలలకు అయితే పంపించవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మనం అయితే డిస్క్రిప్షన్లో పెడతాను. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా పంపించుకోవచ్చు. ఇక దీనిలోని అటెండెన్స్ టెక్నీషియన్ అయితే 10 పోస్టులు దీనిలోని ఓవరాల్గా ఉన్నాయి. ఇది కేటగిరీ వైజ్గా అయితే మనం చూసుకోవచ్చు. ఓసీ కేటగిరీకి 5, ఎస్సీ కేటగిరీకి 2, బీసీఏకి 1, బీసీబీకి 1, ఎస్టీ కేటగిరీకి అయితే 1 అయితే ఉంది. అటెండర్ అండ్ ఆఫీస్ సబార్డినేట్కి అయితే 14, అంటే మొత్తం ఓవరాల్గా అయితే 36 పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ కేటగిరీ వైజ్గా చూసుకోవచ్చు ఏ ఏ ఉన్నాయి అనేది. ఇక్కడ ఓసీ కేటగిరీకి అయితే 18, ఎస్సీ కేటగిరీకి అయితే 6, బీసీఏకి అయితే 3, బీసీబీకి అయితే 2, బీసీసీకి అయితే 2, బీసీడీకి అయితే 1, ఎస్టీ కేటగిరీకి అయితే 2, ఈడబ్ల్యూఎస్కి అయితే 2 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగాను ఆడియో విజువల్ టెక్నీషియన్కి అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది, అది ఓసీ కేటగిరీలో కేటాయించారు. ఆడియో మెట్రిక్ అండ్ టెక్నీషియన్కి అయితే ఒక పోస్ట్ ఖాళీగా ఉంది, ఇది కూడా ఓసీ కేటగిరీలో అయితే కేటాయించారు. బయోమెడికల్ టెక్నీషియన్కి అయితే 3 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఓసీ కేటగిరీలో 2, ఎస్సీలో అయితే 1. అదేవిధంగా కార్డియాలజీ టెక్నీషియన్కి అయితే 3 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఓసీ కేటగిరీలో 2, ఎస్సీ కేటగిరీలో అయితే 1 ఉంది. చిల్డ్రన్ ఫిజియాలజిస్ట్కి అయితే ఒక పోస్టు, అదేవిధంగాను డార్క్ రూమ్ అసిస్టెంట్ గాను, డెంటల్ టెక్నీషియన్స్ గాను, ఇక ఈసీజీ టెక్నీషియన్కి అయితే 4 పోస్టులు అయితే ఉన్నాయి. ఓసీ కేటగిరీలో అయితే 3, ఎస్సీలో అయితే 1 అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతాను. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక మనకు పోస్ట్ వైజ్గా చూసుకుంటే కనుక ఇక్కడైతే మనకు క్లియర్గా ఇచ్చారు. ఇక మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక 298 పోస్టులు అయితే కేటాయించారు ఒంగోలు డిస్టిక్లోని. ఫ్రెండ్స్, ఎవరైతే నిరుద్యోగులు అయితే ఎదురు చూస్తున్నారో ఇది ఈ పోస్టులకి అయితే అప్లై చేసుకోవడానికి అయితే మంచి అవకాశం అయితే ఉంది. ఇక దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మన ఛానల్ అయితే ఉన్నాయి. అదేవిధంగా క్వాలిఫికేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన కూడా దీంట్లో అయితే క్లియర్గా అయితే రాశారు. ఇక లైబ్రరీ అటెండర్ గాను, library grade technician, library assistant గాను వీటికైతే మీరైతే చూసుకోవచ్చు ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది, అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక లాస్ట్ డేట్ చూసుకుంటే కనుక మనకు జనవరి 1, 2024 సాయంత్రం 5 గంటలకైతే మీ ఇదైతే అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. ఇక ఇది ఆఫ్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన అడ్రస్ కూడా నేనైతే ఇస్తాను. ఇక దీనికి fee application must be the enclosed demand draft the to application process fee principal government of the medical college Ongole. చూసుకుంటే కనుక దీనికైతే ఓసీ కేటగిరీ వారికి అయితే 300 అయితే చెల్లించవలసి ఉంటుంది. SC, ST, OB, BC, physical challenged క్యాండిడేట్కి అయితే 200 రూపాయలు అయితే చెల్లించవలసి ఉంటుంది. ఇక దీనికైతే మ్యాథమెటికల్ ఆఫ్ the selection విధానం చూసుకుంటే కనుక టోటల్గా 100 మార్క్స్ అయితే ఉంటుంది. 75% will be allocated the aggregated marks, aggregation the marks. Friends, దీనికైతే కంపల్సరీగా మీరు అయితే అప్లై చేసుకుంటే కనుక మంచి అవకాశం అయితే ఉంది. దీనికి మొత్తం ఓవరాల్గా 209 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇది లాస్ట్ డేట్ అయితే జనవరి 6వ తారీఖు 2024 అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. ఓన్లీ ప్రకాశం డిస్టిక్ సంబంధించిన వారైతే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇది అప్లికేషన్ బయోడేటా ఫాము. ఇక్కడ లేటెస్ట్ మీ passport size photo, application post name, application name, father name, genders, date of birth, categories. ఇక్కడ మీరు కాంట్రాక్ట్ బేసిక్, అవుట్సోర్సింగ్ అని క్లియర్గా అయితే రాశారు. ఈ ఫామ్ను కూడా ఫిలప్ చేసి దీనికి సంబంధించిన డాక్యుమెంట్ని అయితే మీరు అటాచ్ చేసి మీరు జిల్లా వైద్య కళాశాల అధికారికి అయితే పంపించవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, దానికి సంబంధించిన అడ్రస్ అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు దానికి డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.